ఇట్లాగే దాహం అనేవారికి నాకు సమరయ స్త్రీతో మాట్లాడిన సంఘటన గుర్తొస్తుంది. ఏంటంటే బావి దగ్గర నీళ్లు తోడుచున్నటువంటి సమరయ స్త్రీ దగ్గరకు యేసయ్య వస్తారు. మరి ఎంతమంది జనంగా ఉండగా యేసయ్య ఆ సమరయ స్త్రీ ఉన్న చోటకి ఎందుకు వెళ్ళాడండి అసలు? ఏమండి ఎందుకు వెళ్ళాడు? ఓ లక్షల కోట్ల మంది జనం ఉన్నారు ప్రపంచంలో. మరి ఒంటరిగా ఉన్నటువంటి సమరయ స్త్రీ దగ్గరగా యేసయ్య ఎందుకు వెళ్ళాడండి? అందరూనేమో ఆయన కోసం ఎగబడి పోతా ఉంటే, స్వస్థల కోసం పోతా ఉంటే ప్రత్యేకంగా సమరయ స్త్రీ దగ్గరగా యేసయ్య వెళ్ళాడు. దానిలో కారణం ఉండాలిగా. కారణం లేనిదే కారణం లేనిది ఏది జరగదు. భూమి మీద మంచి కానీ చెడు కానీ కారణం ఉంటుంది. కారణం ఉంటేనే దానికి కార్యం జరుగుద్ది. ఏంటి కారణం ఏంటి? సమరయ స్త్రీ దగ్గర ప్రత్యేకంగా రావడానికి కారణం ఏంటి చెప్పండి. చెప్పమ్మా. ఆమె దేవుని కోసమే ఎదురు చూసింది. మరి మీరు ఎప్పుడైనా దేవుని కోసం ఎదురు చూస్తున్నారా? ఆహా, అదెందుకు మనకి, అది తప్ప అన్నీ. దేవుని కోసం ఎదురు చూడం. ఇంటికి వెళ్ళిన తర్వాత మన భజన మందే, మన పురాణం మందే, మన భజనలోనే మా తెల్లవారి రోజులు. దేవుని కోసం ఎదురు చూసిన క్షణాలు లేవు మీకు. నిజంగా దేవుని కోసం ఎదురు చూసిన రోజులు ఉన్నాయా మీకు? ఉన్నాయా? ఉన్నాయా అన్న వాళ్ళ చేతులు మీద ఎత్తండి. ఉంటేగా చేతులకి. దేవుని కోసం ఎదురు చూడడం మనం. ఏదేదో దేవుని కోసం ఎదురు చూస్తుంటాం మనం. దేవుని కోసం ఎదురు చూసింది కాబట్టి సమరయ స్త్రీ దగ్గరకు దేవుడు వచ్చారు. అప్పుడు దేవుడు ఏమన్నారు ఆమెని? బావి దగ్గర ఉంది కదా, బావి దగ్గర ఉంది కదా నీళ్ళు తోడుకోవటానికి. దేవుడు ఏమన్నారంటే, అమ్మా దాహమునకిమ్ము అన్నారు. ఏమన్నారండి? దాహమునకిమ్ము అన్నారు. ఏ దాహమో అర్థం కాదు ఆమెకి. దాహం అంటే అనేక రకాల దాహాలు ఉంటాయి. ఏం దాహం? తాగుడైన దాహం, వ్యభిచారమైన దాహం, దొంగతనమైన దాహం, పాపమనే దాహం, ఎన్నో దాహాలు ఉన్నాయి. ఈ శరీర దాహాల వల్లే లోకమంతా నశించిపోతుంది. మనుషులందరూ నశించిపోతున్నారు, మనుషులందరూ క్షీణించిపోతున్నారు, మనుషులందరూ సమాధానం లేకుండా పోతున్నారు. ఏ దాహం వల్ల? ఈ దాహం వల్లే, శరీర దాహం వల్ల. ప్రియులారా, అప్పుడు సమరయ స్త్రీ అంది కదా, అయ్యా నువ్వు యూదుడు అయ్యా, మేము సమరయురాలను, నీకు ఎట్లా దాహం ఇచ్చేది నేను? అర్థం కాల ఆమెకి. అప్పుడు అంటారు యేసయ్య ఒక మాట, నేనెవరో నీకు తెలిసి ఉంటే. ఏమంటారండి? నేనెవరో నీకు తెలిసి ఉంటే. యేసయ్య ఎవరో తెలియాలి ఆమెకు. యేసయ్య ఎవరో యేసయ్య కోసమే చూస్తుంది, కానీ యేసయ్య ఆయన తెలియలే పాపం ఆమెకి. మంచి విశ్వాసం గల స్త్రీ అండి, కానీ తెలియలే. తెలియకపోయే వరకు అప్పుడు యేసయ్య ఇదే మాట అంటారు, నేనెవరో నీకు తెలిసి ఉంటే నీవే నన్ను దాహమునికిమ్మని అడిగి ఉండేదానివి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు అర్థం కాల, అప్పుడు అర్థం కాల సమరయ స్త్రీకి, ఏంటి ఈయన ఆయన ఎవరో తెలిసి ఉంటే మరి ఆయన్నే దాహమునికిమ్మని అడిగి ఉండేదానివి అన్నారు. మరి ఆయన ఏంటి నీళ్ళు, ఈ బావేమో చాలా లోతైంది. ఇప్పుడు బావులు లేవుగా, ఉన్నాయమ్మా బావులు? బావులు ఉన్నాయా? అన్ని ట్యాపులే. బావు చాలా లోతైనది. మరి ఈ లోతైన నీళ్లను ఈయన దగ్గర బకెట్ లేదు, ఒక తాడు లేదు, ఏదీ లేదు. ఈయన ఎట్లా తోడతాడబ్బా, ఎట్లా నాకు ఇస్తాడు, నాకు ఎట్లా నాకు ఇస్తాడబ్బా అని అనుకుంది సమరయ స్త్రీ. దేవుడు ఎట్లా మారుస్తున్నాడు చూడండి ఆ సమరయ స్త్రీని, ఏ విధంగా లాక్కొస్తున్నాడు చూడండి తన వైపుకి, దేవుని వైపుకి. ప్రియులారా, అందరినీ కూడా అదేవిధంగా దేవుడు కావాలని, ప్రభు ఎప్పుడు వస్తా, ప్రభు రావాలి, నేను రక్షించబడాలని కోరిక మీరుంటే మీ దగ్గర కూడా యేసే వస్తారు, ఆత్మరూపంలో వస్తారు. ఆ ఆశ కలిగి ఉండండి ఇక్కడి నుంచి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి అప్పుడు ఎట్లా తోడి నాకు ఈ బావిలో నీళ్ళు ఎట్లా ఇస్తారబ్బా యేసయ్య అనుకుంది. అనుకునే వారికి అప్పుడు దేవుడు ఒక మాట మాట్లాడతాడు. ఏమని తెలుసా అండి? ఈ నీళ్లు తాగినవాడు అంటే ఈ బావిలో నీళ్లు తాగిన వాడికి నిరంతరము దాహం వేస్తుంది. ఎప్పుడు దాహం వేస్తుంది? ఎప్పుడు తాగుతూ ఉంటాం కదండి, ఎప్పుడు దాహం వేస్తుంది. కానీ నేనిచ్చే నీళ్లు త్రాగితే, ఏంటండి, నేనిచ్చే నీళ్లు త్రాగితే ఎన్నటికి నీ దాహమేయదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏంటి దాహము? ఏది ఏంటి యేసయ్య ఇచ్చే నీళ్ళు?
చెప్పండి. మనం చెప్పుకున్నాం నీళ్ళంటే ఏంటి అని. పరిశుద్ధాత్మ ఇక్కడ సందర్భాన్ని బట్టి పరిశుద్ధాత్మ, దేవుడిచ్చే పరిశుద్ధాత్మ ఉంటే, పరిశుద్ధాత్మను అడిగితే, పరిశుద్ధాత్మను అడిగితే ఏమవుతుంది? నువ్వు ఎన్నటికీ నువ్వు పాపం చేయవు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నువ్వు పరిశుద్ధాత్మ కోరుకుంటే, పరిశుద్ధాత్మ నీలో ఉంటే నువ్వు ఎన్నటికీ పాపం చేయవు. పాపం అంటే అసహ్యం వేస్తుందండి. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord అనేవారికి అయితే నాకు వెంటనే కావాలయ్యా నీళ్ళు అంది. చూశారండి ఆశ. మరి పరిశుద్ధాత్మని ఇంకా గ్రహించలా ఆమె. నాకు వెంటనే ఆ మాట ఉంది కదండి. మరి ఉదయాన్నే, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు పూటలు వచ్చి నీళ్లు తెచ్చుకోలేక చచ్చిపోతున్నాను, నాకు వెంటనే ఇయ్యయ్యా, నాకు ఆ నీళ్లు ఎప్పటికీ దాహం అయితే అంటున్నావు కదా అని అన్నప్పుడు ఆశ కలిగి ఆశ కలిగి ఆయన అడిగింది, నాకు వెంటనే ఇవ్వయ్యా అని. అయితే దేవుడు ఒక కండిషన్ చెప్తాడు. కండిషన్ ఏదైనా కండిషన్ ఉండాలండి. కండిషన్ లేకుండా ఏది జరగదు. ఏందా కండిషను? ఏదా షరతు? షరతు ఏంటది? ఇప్పుడు డబ్బులు ఇస్తున్నారు ఎవరన్నా అప్పు ఎవరికన్నా, లేదా అప్పు తీసుకుంటున్నారు ఎవరి దగ్గరన్నా, దానికి ఒక షరతు ఉంటుందా? షరతులు ఉంటాయా? ఉంటాయిగా. లేకుండా ఊరకెత్తారండి, ఊరకెత్తే ఎగ్గొడతారు. అట్లాగే ఇల్లు అమ్మినా ఇల్లు కొన్నా షరతులు ఉంటాయా? ఉంటాయి. పొలం అమ్మినా పొలం కొన్నా షరతులు ఉంటాయా? ఉంటాయి. భూలోకంలోనే ఇన్ని షరతులు ఉన్నప్పుడు ఈ లోక ఆస్తులకి కొన్నా తీసుకున్నా ఏదైనా చేసినా ఇన్ని షరతులు ఉన్నప్పుడు దేవునికి మనకు షరతులు ఉండొద్దా? దేవుని రాజ్యం కావాలంటే ఏమండి ఉండాలా? ఉండాలా వద్దా? అదే ఇక్కడ షరతు చెప్పాడు దేవుడు. అదే షరతు. ఏంటా షరతు? నీ పెనిమిటి తీసుకురా, నేను ఇస్తా. ఆమె ఏం చెప్పిందంటే, నాకు పెనిమిటి లేడయ్యా అంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు మెచ్చుకుంటాడు. ఆమె సత్యమే చెప్పింది, అబద్ధం వాళ్ళ నిజమే చెప్పింది. నాకు పెనిమిటి లేడయ్యా అని చెప్ప చెప్పినప్పుడు దేవుడు ఎంతో సంతోషించాడు. అట్లాగే ప్రియులారా, మనము మనము సత్యాన్ని చెప్పినప్పుడు నువ్వు తప్పు చేస్తే తప్పు ఒప్పుకో, ఒప్పు చేస్తే ఒప్పు ఒప్పుకో. అట్లా నిజం అబద్ధం ఆడకుండా నువ్వు దేవుని ముందు చెప్పినట్లయితే దేవుడు నిన్ను చూసి కూడా మెచ్చుకుంటాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అబద్ధాన్ని దాచుకున్నవాడు ఎవడో కూడా, తప్పుని దాచుకున్నవాడు ఎవడో కూడా వృద్ధి చెందాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు ఈ చరిత్ర అంతా చెప్పేసి మరి తర్వాత యేసు ప్రభువే నిజమైన దేవుడు నా ముందుకు వచ్చాడని ఆయనను అంగీకరించిన తర్వాత గొప్ప సాక్షిగా మార్చబడింది. అదంతా చెప్పాలనుకుంటే చాలా టైం అవుద్ది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord.